మహనీయుల ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని వారి అడుగుజాడలలో నడవాలి అని మాజీ M L A Methuku Anand, Vikarabad municipal chairman Manjula Ramesh, municipal floor leader Ardha Sudhakar Reddy అన్నారు. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా వికారాబాద్ పట్టణంలో గాంధీ పార్క్లో మహాత్మా గాంధీ విగ్రహానికి, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకుల పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాంతి, అహింస మార్గంతో భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని సాధించి పెట్టాడని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి, కాంగ్రెస్ నాయకులు విశ్వనాథం, సత్యనారాయణ, కిషన్ నాయక్, రత్నారెడ్డి, నరసింహులు, అనంత్ రెడ్డి, చిగుళ్లపల్లి రమేష్, కేపీ రాజు, డాక్టర్ రాజశేఖర్, నరోత్తం రెడ్డి, టీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు అనంతరెడ్డి, గోపాల్, మేకా చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ పుట్టినరోజు ఈ భారతదేశంలో చాలామంది ఈ స్వాతంత్ర కొరకు పోరాడి
నలభై ఏళ్ళ డబ్బు.
ప్రాణత్యాగాలు చేసిర్రు. దీనిలో శాంతియుతంగా యుద్ధం చేసినటువంటి మహానాయకుడు మన దేశంలో పుట్టడం, మరి ఇంత గొప్ప పేరు తెచ్చుకోవడం, శాంతి శాంతి అనుకుంటూ మరి శాంతితోనే మరి దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానాయకుడు మహాత్మా గాంధీ. కాబట్టి ఆయన ఆశయాలను నెరవేర్చడానికి ఆయన అడుగు అడుగు జాడల్లో నడవడానికి మేమంతా కూడా ప్రయత్నిస్తున్నాం. ఆయన ఆశయాలన్నీ కూడా ఫలించాలి, అన్నీ కూడా ఫలించి ఈ యొక్క ఫలాలు ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారి దాకా దీని యొక్క ఫలాలు అందాలని, అప్పుడే మహాత్మా గాంధీ ఆశయాలు నెరవేరుతాయి. ఈ దేశాలు ఈ దేశంలో అన్ని ప్రపంచ దేశాల్లో మన మన భారతదేశం అత్యున్నతమైన దేశం, నంబర్ వన్ దేశంగా కావాలి. అప్పుడే మహాత్మా గాంధీ ఆశయాలు అనుకున్నటువంటి ఆశయాలు నెరవేరుతాయని కోరుకుంటూ ఆ దిశగా మా భారతదేశ రాజకీయ నాయకులు అందరూ కూడా ప్రయత్నిస్తారని, యువకులు ప్రయత్నిస్తారని, అందులో మహిళా సోదరులు కూడా అందరూ కూడా ప్రయత్నిస్తారని, మన భారతదేశం మంచి భవిష్యత్తు తీసుకురావాలని కోరుకుంటూ ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ సెకండ్ మహాత్మా గాంధీ గారి జయంతి. అదేవిధంగా భారత మూడవ ప్రధాని అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి కూడా జయంతి మరి ఈరోజే ఉన్నది. మరి వికారాబాద్ ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆ రోజుల్లో బ్రిటిష్ వారు భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి సందర్భం లోపల మరి మహాత్మా గాంధీ గారు ఎంతో ఓపికతో మరి అహింసే ఒక ఆయుధంగా, అహింసనే ఒక ఆయుధంగా తీసుకొని ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపెట్టాలి తప్ప మరి ఎవరిని కూడా శిక్షించొద్దు, ఎవరిని కూడా హింసకు గురి కాకుండా చూసుకోవాలి, చూడాలి అని చెప్పి ఒక చక్కటి సందేశంతో, ఒకటి గొప్ప ఆయుధంతో ఆ రోజు మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ వారితో పోరాటం చేసి వాళ్ళు ఎంత అహింసకు పాల్పడినప్పటికీ కూడా మరి మహాత్మా గాంధీ గారు మన భారతదేశ ప్రజలకు అందరికీ కూడా ఆ రోజు చెప్పేవారు, మనం అహింసతోనే మనం ముందుకు పోదాం, ఎవరిని కూడా హింసించాల్సిన అవసరం లేదు అని చెప్పి మరి అహింసయే ఒక ఆయుధంగా తీసుకొని మరి పోరాటం చేసి మనందరికీ కూడా ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి సందర్భం. మరి అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి విషయానికి వస్తే మరి భారతదేశానికి మూడవ ప్రధానిగా వారు నియమితులైనారు. మరి వారు నియమితులైన తర్వాత ఒక గొప్ప గొప్ప సందేశం, ఒక గొప్ప నానుడి ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు తీసుకొని రావడం జరిగింది. మరి ఎందుకనంటే ఒకవైపేమో దేశానికి రైతు వెన్నెముక అయితే, మరి ఇంకోవైపు భారతదేశాన్ని బార్డర్లో నిలబడి వారి ప్రాణాలను సైతం పణంగా పెట్టి దేశాన్ని కాపాడే వీర జవానులు. మరి అందుకనే వారు ఆ రోజు జై జవాన్ జై కిసాన్ అనే ఒక చక్కటి నినాదాన్ని తీసుకుని వచ్చి మరి భారతదేశాన్ని ఎంతో చక్కగా పాలించిన వారు. మరి కాబట్టి ఈరోజు మరి వికారాబాద్ ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, మనమంతా కూడా మహాత్మా గాంధీ గారి అడుగుజాడలు నడు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి అడుగుజాడల్లో కూడా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి వారి ఆశయాలను సాధించే దిశగా మనమందరం కూడా పయనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఇవాళ మా మున్సిపల్ పక్కన ఉన్న గాంధీ పార్క్లో గాంధీ మహాత్ముడి విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మున్సిపల్ తరఫున అన్నీ కూడా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. గాంధీజీ గురించి పరిచయం అక్కర్లేదు. అంటే మన దేశంలోనే కాకుండా ప్ర ప్రపంచ దేశాలన్నీ కూడా గాంధీజీ జీవిత చరిత్రను ఒక లెసన్ లాగా వాళ్ళ అకాడమీలో వాళ్ళ అకాడమిక్ దాంట్లో చేసుకొని చేస్తున్నారంటే గాంధీజీ ఎంత గొప్ప మహాత్ముడు అనేది మనందరికీ తెలుసు. అంటే మామూలుగా మహాత్మా గాంధీ అంటే గాంధీ పేరు ముందర మహాత్మా పెట్టాలి అంటే అదంతా ఈజీగా వచ్చింది అయితే కాదు. అంటే ఒక మహాత్ముడు అని పిలుచుకుంటున్నాము మనం, ఆయన స్మరించుకుంటున్నాము అంటే ఆయన జీవిత చరిత్ర చదివితే చాలా బాగా అనిపిస్తుంది. మన దేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా మన గాంధీజీ గారు ఎంత అంటే మా స్వాతంత్రం సాధించడానికి ఎన్నో దశాబ్దాల నుంచి శతాబ్దాల నుంచి పోరాటాలు అయితేనే ఉన్నాయి. కానీ ఒక అహింసనే ఒక ఆయుధంగా మలుచుకొని హింస జీవహింస చేయరాదు, అన్ని మతాలు సమానము అని ప్రతి ఒక్కరిని ఈచ్ అండ్ ఎవ్రీ వన్ని ఇన్వాల్వ్ చేసుకుంటూ గాంధీజీ ఏదైతే స్వాతంత్ర సమరం చేసి స్వాతంత్రాన్ని సాధించిండ్రో అదైతే మనం మర్చిపోవద్దు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్నే గడగడలాడించి మనకు స్వాతంత్రం సాధించడానికి ప్రతి ఒక్కటి కూడా ఒక బ్యారిస్టర్ చదువు చదివి విదేశాలల్లో అయినా కానీ మన దాస్య శృంఖలాలు నుంచి విముక్తి కలిగించాలి జనాలకి అని చెప్పేసి ఏదైతే చేసిండ్రో ఆయన అడుగుజాడలలో నడుచుకుంటూ మనం కూడా కొంత మేరకన్నా కొంచెం ఏమన్నా ఫాలో అయితే చాలా బాగుంటుంది. లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి కూడా చాలా బాగా అంటే జీవిత చరిత్ర గురించి చదివితే వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళు చేసిన త్యాగాలు అనేది మనం స్మరించుకుంటే చాలా బాగుంటుంది. అందరికీ కూడా మళ్ళొకసారి గాంధీజీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you so much.
ఈరోజు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఇక్కడ గాంధీ పార్క్లో గాంధీ పార్క్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు సుధాకర్ రెడ్డి గారు, పెద్దలు రత్నారెడ్డి గారు, కిషన్ నాయక్ గారు, సత్యం శెట్టి గారు, అనంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పుర ప్రముఖులు, కౌన్సిలర్లు, పట్టణ ప్రముఖులు అందరికీ కూడా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశ ఆంగ్లేయులు పరిపాలించినటువంటి సందర్భంలో దేశ స్వాతంత్రం సంపాదించాలని చెప్పి ఎంతోమంది తమ యొక్క ప్రాణత్యాగాలను త్యాగం చేసి పోరాటం చేసిర్రు. గాంధీజీ గారు అహింసా మార్గంలో శాంతియుతంగా తమ ప్రాణాలను లెక్క చేయకుండా దేశ స్వాతంత్రం కోసం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఎందుకంటే క్విట్ ఇండియా ఉద్యమం అనే కార్యక్రమం తీసుకొని ఈ దేశం నుంచి ఆంగ్లేయులను తరిమికొట్టాలని చెప్పి ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు, అదేవిధంగా వాళ్ళ యొక్క వస్తువులను బహిష్కరించడము, మన వస్తువులనే వాడడము, ఈ విధంగా అహింసా మార్గంలో శాంతియుతంగా పోరాటం చేసి దేశ ప్రజలందరినీ కూడా ఐక్యతను ఐక్యతగా చేసి ఈ దేశ స్వాతంత్రం సాధించడంలో భూమిక వహించినటువంటి గొప్ప నాయకుడు ఆ మహాత్ముడు మహాత్మా గాంధీ. ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినం మనం జరుపుకోవడం చాలా గొప్ప గర్వకారణంగా భావిస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
రెండవ తేదీ మహాత్మా గాంధీ పుట్టినరోజు. అదే శాస్త్రి గాంధీ. మహాత్మా గాంధీ ఒక ఆయుధాన్ని ఎంచుకొని ఆ ఆయుధం ద్వారా ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మాట మనం అందరం మరవకూడదు. అహింసా పద్ధతి, ఏ సమస్య అయినా ఎంత పెద్ద సమస్య అయినా అహింసా పద్ధతి ద్వారా సాధించాలి అనేటటువంటి అభిప్రాయం ద్వారా ఆయన పోరాటం సాగించాడు. అయినా మన దగ్గర హింసాయుత పోరాటం కూడా చేయబడ్డది. దానికి దీనికి తోడుగానే మనకు స్వాతంత్రం రాబడినటువంటిది. బ్రిటిష్ పరిపాలన అంతమంతం చేయడం సమస్య జరిగింది కాబట్టి అక్కడ తాష్కెంట్లో కూడా మన లాల్ బహదూర్ శాస్త్రి కూడా చాలా భారతదేశానికి ఒక అత్యున్నతమైనటువంటి సాహసాగాలను తీసుకొని వచ్చినటువంటి మాట కూడా మనం మరవలేదు. అందుకే వారి ఆశయాలను గౌరవిస్తూ అహింసా పద్ధతి ద్వారా ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజలందరూ కూడా దాన్ని పాటించి సమస్య పరిష్కరించుకోవాలనేటటువంటి సూచనలు ఏదైతే చేయబడ్డదో అవి ముదావను కాబట్టి వాటి ద్వారా మనం నడవాలని కోరుతూ సెలవు.
సెకండ్ అక్టోబర్ గారు గాంధీ జయంతి సందర్భంగా, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు చాలా పెద్ద ఎత్తున వికారాబాద్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారు చేసినందుకే ఈరోజు ఈ స్థలంలో కూర్చున్నాం కాబట్టి ఏది ఏమైనా మన గాంధీజీ గారు ఇప్పుడే చైర్మన్ గారు చెప్పినారు, విదేశాలలో కూడా గాంధీజీ గారి పేరుంది కాబట్టి అదేవిధంగా ఎప్పుడు ఏదైనా ఈ రోజైతే చాలా మటుకు చాలా పెద్ద ఎత్తున వచ్చిన జనులు మటుకు ఈ సందర్భంగా అందరికీ ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా నమస్కారాలు చెప్తూ సెలవు.
ఇగో ఇక్కడ తీసుకో.
అక్టోబర్ రెండు గాంధీ జయంతి ఉత్సవాలు భారత భారతదేశమంతా కూడా జరుపుకుంటూ ఉన్నారు.
సరే సరే సరే.
అందులో వికారాబాద్ ప్రాంతంలో కూడా గాంధీ పార్క్ లోపల పెద్దలందరూ కూడా, వికారాబాద్ ప్రముఖులందరూ కూడా గాంధీజీ జన్మదినాలందరూ జరుపుకుంటూ ఉన్నాం, శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. గాంధీజీ ఈ ప్ర శాంతితోని ప్రపంచాన్ని సాధించు కానీ అశాంతితోని ఏది సాధించలేదు ఒక నిదర్శనం. గాంధీజీ రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలన చేసేవంటి ఆంగ్లేయులను తరిమి కొట్టడానికి ఒక లాఠీ కానీ ఒక తుపాకీ కానీ ఎక్కడ పట్టలే. శాంతితోనే రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన ఆంగ్లేయులను తరిమేయడం జరిగింది. ఆయన ఫలమే ఈరోజు మనం అందరం కూడా భారతదేశంలో స్వేచ్ఛగా జరుపుకుంటూ ఉన్నాం, స్వేచ్ఛగా బతకగలుగుతూ ఉన్నాం. ఆనాడు మహాత్ములందరూ కూడా ప్రాణత్యాగాలు చేసి వాళ్ళందరూ భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకురాకుంటే ఈనాడు ఈ పరిస్థితులు ఉండలేకపోతుంటే ఇవాళ. ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాలు అయిపోయింది స్వాతంత్రం వచ్చి, ఎంతో అభివృద్ధి చెందినాం మనం ఇవాళ. అదేవిధంగా గాంధీజీ అయితే ఆశయాలు ఉన్నాయో ఆశయాల లోపల మన ఆశయాలను నడుచుకుంటూ నెరవేర్చి ఆశయ సాధన చేసుకుంటూ ఆశయాలు కూడా మనము చేయాలని చెప్పి ఈ ఈ విధ ఈ విధంగా చెప్పుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ గాంధీజీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం.
ఈరోజు అక్టోబర్ రెండవ తారీఖు సందర్భంగా గాంధీ గారి జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, గాంధీ గారు అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎంత నిరాడంబరంగా జీవించిండ్రు అనేటటువంటిది మనము ఎప్పటికప్పుడు గుర్తు తీసుకొచ్చుకుంటే భవిష్యత్ తరాలకు వాళ్ళ ఆదర్శవంతమైనటువంటి జీవితాలకు సంబంధించినటువంటి ఆశయాలను కావచ్చు మనము పిల్లలకు అందించినటువంటి వాళ్ళం అవుతాము. ఈ జయంతులు జరుపుకునేదే ఆ మహనీయుల యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళ జయంతులను జరుపుకోవడము, అదేవిధంగా వాళ్ళ స్టాచ్యూస్ విగ్రహాలను పెట్టుకుంటే ఏంటంటే చూసిన ప్రతిసారి వాళ్ళు చేసినటువంటి గొప్ప పనులు కావచ్చు, వాళ్ళు జీవించినటువంటి ఆదర్శవంతమైనటువంటి జీవితం కావచ్చు, మనకందరికీ గుర్తు రావాలనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళ విగ్రహాలను కూడా మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. గాంధీ గారు ముఖ్యంగా అహింసా పద్ధతిలో ఏ విధంగా అయితే స్వాతంత్రాన్ని సంపాదించిండ్రో ఆ అహింసా పద్ధతి లోపల మనం పోతే బాగుంటుంది తప్ప హింసా పద్ధతిని ఎన్నుకోవటం అనేటటువంటిది ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా తావులేదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు అందరికీ కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. హింస చెలరేగిపోతూ ఉంది. హింసకు తావు లేకుండా గాంధీ గారి మార్గం లోపల మనం పయనించాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నా. నిన్నటికి నిన్న మనం చూసినాం, కేటీఆర్ గారి కాన్వాయ్ మీద దాడిని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల యొక్క ప్రజల కొరకు అని చెప్పి మనం చదువుకున్నాం. ప్రజల కొరకు లేనటువంటి గవర్నమెంట్లు ఏవి కూడా ప్రజలకు వ్యతిరేకం చేసేటటువంటి గవర్నమెంట్లు ఏవైనా కానీ కుప్పగూలక తప్పదు. మేము అక్కడ ఏం చేయలే, మేమేం చేస్తున్నాము, నిరాశ్రయులు అవుతున్నటువంటి మూసీ బాధితుల దగ్గరికి పోయి వాళ్లకు భరోసా కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో మా పార్టీ ఆఫీస్ దగ్గరికి వాళ్ళు వస్తున్నారు చాలామంది. వాళ్ళ దగ్గరికి కూడా మేము పోవాలా, వాళ్ళు ఇక్కడ దాకా వచ్చుడు ఎందుకు అనేటటువంటి ఉద్దేశంతో మా గౌరవ కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ వాళ్ళ దగ్గరికి హరీష్ రావు గారు అట్లాగే వెళ్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మనం చూసినాం, నేను ఆ రోజు ఆడనే ఉన్నా, మా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీదకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి దిష్టిబొమ్మ కాల్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో వీటికి తావు లేదు. ప్రజాస్వామ్యం లోపల ప్రజాస్వామ్యయుతంగా ఉండాలా. ఏదన్నా నిరసన తెలుపుకునేటటువంటి స్వాతంత్రము, వాక్ స్వాతంత్రం ఎట్లా ఉందో నిరసన తెలిపేటటువంటి, శాంతియుతంగా నిరసన తెలిపేటటువంటి హక్కు కూడా ప్రజాస్వామ్యం మనకు కల్పించింది. ఏ గవర్నమెంట్ ఉన్నా నేను ఒక గవర్నమెంట్నో లేకపోతే ఒక వ్యక్తినో ఉద్దేశించి మాట మాట్లాడడం లేదు. ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా మనమందరం కూడా శాంతియుతంగా ఉండాలా, శాంతి మార్గంలో పయనించాలా, రాబోయేటటువంటి తరాలకు గాంధీ గారి ఆశయాలను మనం అందించాలా, మనము అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి అందరికీ కోరుకుంటూ మళ్ళొక్కసారి గాంధీ గారి, అదేవిధంగా ఎల్బి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా మళ్ళొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.